ఒక ప్రకాశవంతమైన, తృప్తికరమైన ఉదయం. కొండల వెనుక నుంచి సూర్యుడు మృదువుగా వెలిగాడు. నిశ్శబ్దమైన గ్రామ రోడ్డుపై ఇద్దరు సోదరులు, రాజా మరియు రాజు, చేతుల్లో చిన్న చిన్న మొక్కలతో నిలబడి, భూమికి జీవం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. రాజు జాగ్రత్తగా నేల త్రవ్వుతుంటే, రాజా ఆనందంగా ఆయనను అనుకరిస్తూ, నవ్వుతూ వెంటపడ్డాడు. వారి నవ్వులు తాజా ఉదయపు గాలిలో నిండిపోయాయి. శ్రద్ధగా, రాజు మరియు రాజా మొదటి మొక్కను భూమిలో నింపారు. ఇద్దరూ కలిసి దాని చుట్టూ మట్టి తోడుతూ, మచ్చికగా ఓ చిన్న బిడ్డను నిద్రపుచ్చినట్టు చూసుకున్నారు. చెట్టు వెంట చెట్టు నాటి, రాజు మరియు రాజా ఓ అందమైన ఆకుపచ్చ వరుసను రోడ్డుకి వెంట ఏర్పరచారు. ఒక చిన్న ప్రయత్నం, భవిష్యత్తుకి ఇచ్చిన గొప్ప హామీగా మారింది. తర్వాత, వారి పని చూసిన గ్రామస్తులు కూడా చేరారు. పిల్లలు నీళ్లు తేవగా, పెద్దలు మరిన్ని మొక్కలు తెచ్చారు. రోడ్ ఒకతై కట్టుగా మారింది, ఏకత్వానికి, జీవానికి ప్రతీకగా నిలిచింది. సంవత్సరాలు గడిచాయి. మొక్కలు పెరిగి చెట్లుగా మారాయి. రోడ్డును నీడగా కప్పి, గాలిని శుద్ధి చేశాయి. ఇప్పుడు పెద్దవారైన రాజు మరియు రాజా, ఆ చెట్ల క్రింద నడుచుకుంటూ, చిన్నప్పటి మంచి పని గర్వంగా గుర్తుచేసుకున్నారు. ఒక చిన్న శ్రద్ధతో ప్రారంభమయ్యే పని, ఒక అడవిగా మారొచ్చు. ఒక చెట్టు నాటండి. భవిష్యత్తుకి జీవాన్ని అందించండి.